10 రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే 2 రోజులు వస్తుంది. ఇప్పుడు అట్లా లేదు, రోజులు మారినాయి. ఇప్పుడు ఎక్కడ దుబాయ్లో ఉన్నా, ఎంత దూరం ఉన్న వాళ్ళతో కూడా డైరెక్ట్ వితిన్ సెకండ్స్లో మాట్లాడుకునే టెక్నాలజీ వచ్చింది. అది వచ్చింది కానీ ఆ టెక్నాలజీ ఇంకేం తీసుకొచ్చిందంటే ఈ సైబర్ నేరాలు చేసే క్రిమినల్స్కి చాలా సింపుల్గా వాళ్ళు ఎక్కడనో ఉండి వాళ్ళ ఇంటి దగ్గర ఎట్లాంటి నేరాలు చేసినప్పుడు దాంట్లో విక్టిమ్స్ కూడా ఎవరు ఉంటారు, బాధితులు ఎవరు ఉంటారు, మీ ఊరోళ్ళే ఉంటారు. అయితే వాళ్ళ ఫ్యామిలీ ఉండొచ్చు, లేదంటే వాళ్ళ గల్లీ వాళ్ళు ఉండొచ్చు, లేదంటే ఆ విలేజ్ వాళ్ళు ఉండొచ్చు. ఆ లెవెల్కైనా ఎఫెక్ట్ మీ ఊరి మీదనే పడుతుంది. అట్లాంటప్పుడు మీ వంతుగా పాత్రగా మీరేం చేయాలి, మీ బాధ్యతగా అంటే ఎవరైనా అట్లాంటివి చేస్తే పోలీసు వాళ్ళకే కాదు వాళ్ళ ఫ్యామిలీలకు ఫస్ట్ ఇన్ఫార్మ్ చేయండి. తర్వాత మాకు కూడా ఇన్ఫార్మ్ చేస్తే ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు ఎట్లా పట్టించుకునే పొజిషన్లు ఉండరు. ఎందుకంటే ఎవరి నాన్నను చూసి భయపడే కొడుకు కూడా వాళ్ళ ఇంట్లో అట్లాంటి తప్పులు చేయడు. చాటుమాటుగా కొన్ని చేస్తారు, ఇంట్లో తెలిసేదాకా భయపడ్డట్టు యాక్ట్ చేస్తారు. తెలిసిందంటే ఆ భయం కూడా పోతుంది. మాకు చెప్తే ఏంటంటే మేము పిలిచి కౌన్సిలింగ్ చేసుడు కానీ, కొన్ని డీ అడిక్షన్ సెంటర్స్ అని కొన్ని ఉంటాయి, అట్లాంటి వీటికి రిఫర్ చేసుడు కానీ, లేదు ఇంకా ఎక్కువనే ఉన్నాడు ఆయన తాగుడు కాదు అందరికీ ఊళ్ళో అందరికీ అమ్ముతుండు, అందరినీ ఊళ్ళో అందరినీ పాడు చేస్తున్నాడంటే ఆయన మీద క్రిమినల్ కేసులు పెట్టి చట్టరీత్యా వాళ్ళని జైలుకు పంపించుడు కానీ శిక్ష. మీ ఊళ్ళో ఏం జరుగుతుంది అనేది మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది. మీ ఊరు వచ్చినప్పుడు మా ఇన్ఫర్మేషన్ మేము తెలుసుకుంటాం కానీ మీ ఊరు మంచిగా ఉండాలంటే మీరే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అది అదొకటి దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ ఇంకొకటి.